కృష్ణా జిల్లా పెదపారు మండలం ఎలమర్రు గ్రామం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్ ఇరవై రెండున నిరుపేద కుటుంబంలో kodali nani జన్మించారు. నానికి నలుగురు సోదరులు ఉన్నారు. బాల్యం మొత్తం ఎన్నో కష్టాలను అనుభవించారు నాని. ఎవరిపైన ఆధారపడకుండా చిన్నతనం నుంచే తన సంపాదన మీదనే ఆధారపడేవారు. పెరంబలూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోనే ప్రాథమిక విద్యను అభ్యసించారు. భీమవరంలో kodali nani తన ఇంటర్మీడియట్ చదువును పూర్తి చేశారు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో మొదటి బీఏ చదివిన తర్వాత విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పొలిటికల్ సైన్స్ లో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందారు. కొడాలి నానికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కొడాలి నానికి దివంగత నేత ఎన్టీఆర్ కుటుంబంతో విడదీయరాని అనుబంధం ఉంది. హరికృష్ణకు kodali nani వీర అభిమాని. హరికృష్ణ చెప్పిందే కొడాలికి వేదం. సినిమాలపై ఆసక్తితో నిర్మాణ సంస్థ ఏర్పాటు చేసి పలు సినిమాలను తీశారు kodali nani. ఎన్నో మంచి కథలతో సూపర్ హిట్ సినిమాలు kodali nani నిర్మాణ సంస్థ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటించిన సాంబా చిత్రం కొడాలి నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలోనే వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్, kodali nani మంచి మిత్రులు కూడా. ఇక రాజకీయాల మీద ఉన్న ఇంట్రెస్ట్ తో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు నాని. హరికృష్ణతో మంచి సంబంధాల నేపథ్యంలో టీడీపీ నుంచి తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. అనునిత్యం ప్రజల్లో ఉంటూ టీడీపీ తరపున ప్రచారాలు మొదలుపెట్టారు kodali nani. kodali nani చురుకుదనం చూసిన చంద్రబాబు రెండు వేల నాలుగు ఎన్నికల్లో గుడివాడ టికెట్ ఇచ్చారు. గుడివాడ నుంచి రెండు వేల నాలుగులో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన నానికి తిరుగు లేకుండా పోయింది. ఏకంగా వరుసగా నాలుగు సార్లు గుడివాడ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోకి వచ్చేసరికి kodali nani పార్టీ మారాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. చంద్రబాబు హరికృష్ణను దూరం పెట్టడంతో కొడాలి కూడా చంద్రబాబుకు దూరంగా జరుగుతూ వచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ఘన విజయం సాధించారు. ప్రతి ఏటా గుడివాడ నుంచి నాని మెజారిటీ పెరుగుతూ వస్తోంది. తొలి రెండు సార్లు టీడీపీ తరపున ఆదరించిన గుడివాడ ప్రజలు ఆ తర్వాత వైసీపీ నుంచి పోటీ చేసినా అంతకంటే భారీ మెజారిటీతో నానిని గెలిపించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గుడివాడ నుంచి kodali nani విజయం సాధించారు. అయితే రాష్ట్రంలో మాత్రం టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైంది. అయినా కొడాలి మాత్రం వెనక్కి తగ్గలేదు. ప్రజా సమస్యలపై పోరుబాట పట్టారు. టీడీపీ అధినేతను చీల్చి చెండాడారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజారిటీతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో kodali nani ధైర్యం, పోరాటాన్ని గుర్తించిన జగన్ నానికి తన మంత్రివర్గంలో అవకాశం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు మూడేళ్ల పాటు జగన్ క్యాబినెట్లో పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాల మంత్రిగా పనిచేశారు.
జగన్ అంటే నానికి ఎంతో అభిమానం. జగన్ కు అత్యంత సన్నిహితుల్లో ఒకరు kodali nani. మంత్రివర్గ విస్తరణలో భాగంగా జగన్ ముందుగా చెప్పినట్లే మంత్రులను మార్చారు. జగన్ చెప్పిన వెంటనే మరో మాట మాట్లాడకుండా మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇక పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ విజయం సాధిస్తే మరోసారి కొడాలి నానికి మంత్రి బాధ్యతలను జగన్ అప్పగించడం ఖాయమని ఆయన అభిమానులు చెబుతున్నారు.
Please subscribe dot news.